ఇండియా బ్యాంకుల నుంచి వేల కోట్ల రుణాలు తీసుకుని వాటిని తిరిగి చెల్లించకుండా లండన్ పారిపోయిన కింగ్ఫిషర్ అధినేత విజయ్ మాల్యా తాజాగా బాంబే హైకోర్టులో కీలక ప్రకటన చేశారు. తాను ప్రస్తుతానికి భారతదేశానికి తిరిగి వచ్చే ఉద్దేశం ఉన్నప్పటికీ చట్టపరమైన ఇబ్బందుల వల్ల అది సాధ్యం కావడం లేదని ఆయన కోర్టుకు తెలియజేశారు. తాను ఎప్పుడు తిరిగి వస్తానో కూడా ఖచ్చితంగా చెప్పలేనని మాల్యా స్పష్టం చేశారు. మాల్యా తరఫు న్యాయవాది అమిత్ దేశాయ్ మాల్యా దగ్గర ప్రస్తుతం చట్టబద్ధమైన యాక్టివ్ ఇండియన్ పాస్పోర్ట్ లేదని, దీనివల్ల అంతర్జాతీయ ప్రయాణాలు చేయడం వీలుపడదని ఆయన పేర్కొన్నారు. అంతేకాకుండా ఇంగ్లాండ్, వేల్స్ కోర్టులు ఆయనపై కఠినమైన ఆంక్షలు విధించాయని, బ్రిటన్ సరిహద్దులు దాటి వెళ్లడానికి అనుమతి లేదని తెలిపారు. ఈ కారణాల వల్ల విచారణకు హాజరు కాలేకపోతున్నానని మాల్యా వివరించారు. గతంలో కేంద్ర ప్రభుత్వం విజయ్ మాల్యాను పరారీలో ఉన్న ఆర్థిక నేరగాడిగా ప్రకటించింది. ఈ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ మాల్యా బాంబే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే చీఫ్ జస్టిస్ నేతృత్వంలోని ధర్మాసనం ఈ పిటిషన్పై విచారణను నిరాకరిస్తూ మాల్యా ముందుగా భారత్కు వస్తారా లేదా అన్నది తేల్చాలని కోరింది. మాల్యా భారత్కు రాకుండా ఆయన పిటిషన్ను విచారించడం కుదరదని కోర్టు స్పష్టం చేయడంతో తాజా వివరణను ఆయన తరఫు న్యాయవాదులు సమర్పించారు. మాల్యా తరఫు న్యాయవాది వాదనలు వినిపిస్తూ ఈ కేసుకు సంబంధించి మాల్యా స్వయంగా కోర్టుకు హాజరు కావాల్సిన అవసరం లేదని, ఆయన వాదనలను వినడానికి చట్టపరమైన అడ్డంకులు ఉండకూడదని కోరారు. వేల కోట్ల రూపాయల రుణాల ఎగవేత కేసులో భారత ఏజెన్సీలు ఆయనను రప్పించేందుకు ప్రయత్నిస్తున్న తరుణంలో మాల్యా చేసిన ఈ ప్రకటన ఇప్పుడు ఇండియాలో చర్చనీయాంశమైంది.